హాయ్ అండి, welcome to S A properties. So ఇదైతే మనం కొత్తగా పెట్టిన ఛానల్ అండి. సో దీంట్లో మనం ప్లాట్స్ అమ్మాలన్నా, ప్రాపర్టీస్ అమ్మాలన్నా ఆర్ కొనాలన్నా ఏదైనా సరే మనకి ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. సో ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరికి సంబంధించిన ఛానల్ అండి. సో దీంట్లో మనకి ఏ ప్రాపర్టీస్ కావాలన్నా మనకి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు మీరు. సో ఈరోజు అయితే మన ఫస్ట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది diwancheruvu దగ్గర బీజాపూర్ టౌన్షిప్లో ఉందండి. సో మనం ఫోర్త్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఈ ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్లో ఆపోజిట్లోనే మీకు ఒక రైట్ కనిపిస్తుంది చూడండి. సో ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర మనకి ఏదైతే ఈ జంక్షన్ కనిపిస్తుందో జంక్షన్ ఆపోజిట్లోనే ఉంటుందండి. సో ఈ రోడ్లో మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళాలి. టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో చూడండి మనం ఒక గుడి కనిపిస్తుంది కదా. సో ఈ గుడి దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. సో మనకు ముందుకు వచ్చిన తర్వాత ఒక బోర్డు కూడా కనిపిస్తుందండి, సుంకర వెంకట్రావు నగర్ అని చెప్పి. సో అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాల్సి వస్తుందండి. ఒక hundred to two hundred meters ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ చూడండి మనకి రైట్ వస్తుంది. సో ఈ రైట్ తీసుకుని మళ్ళీ మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళాలండి. సో మనం ఇక్కడ త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మీకు స్కూల్ కనిపిస్తుందండి. సో మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. సో చూడండి, రైట్ తీసుకున్న తర్వాత మనం ముందుకు రాగానే మనకి మన సైట్ అయితే కనిపిస్తుందండి. సో ఇక్కడ కలర్డ్ ఫెన్సింగ్ ఏదైతే ఉందో అదే మన సైట్ అండి. చూడండి మీకు ముందు వస్తుంది కనిపిస్తుంది. సో వెళ్తున్నా వన్ మినిట్. సో ఈ రైట్ సైడ్లో ఏదైతే ఉన్నాయో ఈ మూడు ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయండి. సో ఇది టోటల్గా వచ్చి థౌజండ్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ అండి. సో మీరు ఒక్క సైట్ అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే మొత్తం మూడు కలిపి అయినా కొనుక్కోవచ్చు. సో ఒక్కొక్క ప్లాట్ వచ్చి ఒకటైతే త్రీ ఎయిటీ వరకు ఉందండి, ఇంకొకటి త్రీ ఫిఫ్టీ అండ్ ఇంకొకటి త్రీ ఫిఫ్టీ. ఇది టోటల్గా మనకి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో వస్తుందండి. సో ఆల్రెడీ మనకి పక్కనున్న లేఅవుట్లో కూడా ఒకటి సేల్ సేల్ చేశారు. అది ఆల్మోస్ట్ ఒక థర్టీన్ థౌజండ్ వరకు సేల్ చేశారండి. సో ఇది ఏదైతే ఉందో ఓనర్కి కొంచెం మనీ అర్జెంట్ అయ్యి ఫాస్ట్గా అమ్మేస్తున్నారండి. సో ఒక ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రం అమ్మేస్తున్నారని చెప్పి చెప్పారు. సో ఇది వన్ ఇయర్ బ్యాకే మనకి పక్కన లేఅవుట్లో దగ్గర దగ్గరగా థర్టీన్ థౌజండ్కి అమ్మారండి. సో సో మనం ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది మొత్తం థౌజండ్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. మూడు ప్లాట్స్ ఈస్ట్ ఫేసింగే వస్తాయి. సో ఒకటి లెఫ్ట్లో ఏదైతే చివరిలో ఉందో అది త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ ఉంది కదండి, దానికైతే సౌత్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. సో దానికి టూ రోడ్స్ వస్తుందండి, టూ రోడ్స్ కార్నర్ వస్తుంది ఇది. సో ఒక్కొక్క రోడ్ వచ్చి థర్టీ త్రీ ఫీట్ ఉందండి. And it's totally D T C P approved layout.
సో మనం ఇక్కడ దగ్గరలో చూసుకుంటే ఓక్వుడ్ స్కూల్ కూడా ఉందండి. అండ్ మనకి ఇప్పుడే షిరిడి సాయి కూడా స్కూల్ రాబోతుంది. అండ్ మనకి హైవే దగ్గర నుంచి కూడా ఇది దగ్గరగానే ఉంటుందండి. మనకి ఇక్కడ ఒక స్ట్రైట్ రోడ్ కూడా ఉంది, అది ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే చూడండి, మనకి డెవలప్మెంట్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఆల్రెడీ ఒక టూ టు త్రీ అపార్ట్మెంట్స్ కూడా స్టార్ట్ అయినాయండి. సో ఇదే లేఅవుట్లో మనకి ఇంకొక సైట్ కూడా సేల్కి వచ్చిందండి. సో మన సైట్ దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ సైట్ కనిపిస్తుందండి. ఇది మనకి అప్రాక్స్గా four eighty eight square yards వస్తుందండి మొత్తం. సో ఇప్పుడు ఈ కనిపిస్తున్న సైట్కి అండ్ ఇందాక మనం చూపించిన సైట్కి రెండింటికి సేమ్ ఓనర్ అండి. సో ఇదైతే మనకు వచ్చి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి గజం వచ్చి. సో అదైతే మనకి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, ఇది లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, ఎందుకంటే ఇది కొంచెం లోపలికి వచ్చింది కాబట్టి. సో మీరైతే చూడండి, ఇప్పుడు ఫెన్సింగ్ నుంచి లోపలికి వెళ్తున్నాము. సో వెళ్ళిన తర్వాత ఇదంతా మనకి దీంట్లో మామిడి చెట్లు కూడా వస్తున్నాయండి. సో మన సైట్కి ఇంకొక దారి కూడా ఉందండి, ఇది శ్రీరాంపురం రోడ్ దగ్గర నుంచి వస్తుంది. సో మీరు ఒకవేళ వీడియోలో కంటిన్యూ అయితే ఆ దారి కూడా చూపించబోతున్నాం, ఒకసారి చూడండి. అండ్ మీకు ఈ సైట్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీకు ఆల్రెడీ ఇక్కడ నెంబర్ డిస్ప్లే చేస్తున్నామండి, ఆ నెంబర్ని ఒకసారి కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు మనకి ముందు ఏదైతే కనిపిస్తుందో అదే శ్రీరాంపురం రోడ్ అండి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనకి శ్రీ చైతన్య స్కూల్ కూడా కనిపిస్తుంది, ఒకసారి చూడండి.